Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా శ్రీరంగాపూర్ మండలంలో ప్రచారం నిర్వహించిన జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్. శ్రీరంగాపూర్ మండలంలో నాగసానిపల్లి వెంకటాపూర్ గ్రామాల్లో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మండల నాయకులతో కలిసి ప్రచారం చేపట్టారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బలపర్చిన పార్లమెంటు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలను కలిసి కాంగ్రెస్ చేసిన మోసపూరిత హామీలు వివరించి కేసీఆర్ వల్లనే తెలంగాణ ప్రజలు సుఖసంతోషాలతో ఉంటారని అన్నారు. ఉపాధి హామీ కూలీలను కలిసి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ రైతు బీమా రైతు బంధు మహిళలకు కళ్యాణ లక్ష్మి తులం బంగారు మహిళలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు యువతకు నిరుద్యోగ భృతి ఎగ్గొట్టారని, అందుకే కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టి కేసీఆర్ అండగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు వెంకటస్వామి జగన్నాథం నాయుడు, పృథ్వీరాజ్ వెంకటేశ్వర రెడ్డి, అంజినాయుడు, సత్యం యాదవ్, శ్రీనివాసులు, ఆంజనేయులు, పరశురాం పాల్గొన్నారు.
కుండలు వాళ్ళు ఐదు వందలు అన్ని అంటే నేను పిలిచి ఎవరికి రాలేదు ఇంతవరకు.
ఎవరికన్నా వచ్చినాయా మళ్ళా? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా?
రెండు వేల ఐదు వందలు లేదు, యాడి లేవు. బిల్లు పడిపోయింది, మన ఇంట్లో ఉంటాము, ఇస్తాం రేపు మందికి వచ్చిన బిల్లు అంటారు. ఇంతవరకు యాది గతి లేదు.
భూమి ఉందా నీకు?
ఉంది నాలుగు ఎకరాలు.
రైతు బంధు పెరిగిందా మళ్ళీ మీకు?
రైతు బంధు ఎక్కడిది? ఇంకా ఇల్లు తక్కువనే వస్తున్నాయి.
మళ్ళీ ఇట్లా మోసం చేసిన వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఓటేస్తే
ఒకసారి చూస్తారు కదా మళ్ళీ ఒకసారి.
అదే మొన్న చూసినాం, ఓకే రైట్.
అదే మళ్ళీ చూసినాం మళ్ళీ సార్.
మొన్న చూసినాం.
అంటే ఇప్పుడు చేసిన ఆయన ఆయనకి ఏం రావట్లేదు. ఎక్కడో చెంపకేసినా మనకు తెలుసాలి.
అదే అదే కరెక్ట్. ఈసారి అయితే మనం కారు గుర్తుకేద్దాం అందరం.
ఈసారన్నా కొంచెము మనము ఆలోచన చేయాలి ఓటేసేటప్పుడు.
ఏమా
మంచిగా మంచిగా నీళ్లున్న ప్రభుత్వాన్ని.
కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి ఒకసారి అక్కడక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన ఎన్నికల్లో అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసింది. రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను, ఇంతవరకు నాలుగు వేలు చేయలేదు. ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. వచ్చినాయా మీకు ఎవరికైనా వచ్చినాయా?
చెప్తే ఈయన కాడికే కానీ వచ్చి చేరే పెట్టుకున్నవి ఏటి లేవు.
మరి అదే విధంగా ప్రతి ఇంట్లో చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అన్నది, స్కూటీ ఇస్తా అన్నది.
అంటే చెప్పుకోనికనే వచ్చేది కానీ ఇచ్చేటోళ్ళు మాత్రం ఎవరు కనపడరు.
ఇప్పటి వరకు ఆ స్కూటీ లేదు. మళ్ళీ కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే నేను వస్తే పదహారు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించిండు. అది నూరు రూప నూరు రోజుల లోపల ఇస్తాడు. ఇప్పటికి నూట ఇరవై రోజులు దాటింది, ఇప్పటి వరకు ఆ రైతు బంధు ఊసేలేదు. మరి అదే విధంగా నేను తొమ్మిది తారీఖు నాడు ముఖ్యమంత్రి అవుతున్నా మీరు అధికారి అంటే ఎస్పీ అధికారిగా పదేళ్ళు పరిపాలించింది. పదేళ్లలో ఎన్నడన్నా కరెంటు పోయినటువంటి పరిస్థితి మనం చూసినామా? మీకు తెలిసిన విషయాలే చెప్తాను, నేను తెలియని విషయాలు చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు కోతలు ప్రారంభమైంది.
తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు చెర్లల్లో వర్షాలు పడకుండా పడకుండా డ్యాంల నుంచి కాలువలతో నింపి నీళ్లు నింపినటువంటి ఘనత. మీ పెబ్బేరు కంటే మొదటి నుంచి ఉన్నాయి నీళ్లు పెబ్బేరు మండలానికి. కానీ పెద్దమందడి కానీ గణపూర్ కానీ మన నియోజకవర్గంలో అన్ని చెరువులకు కాలువలతోనే నీళ్లు నింపి డ్యాంలో నీళ్లున్నా ఈసారి నీళ్లు నింపకపోవడం వల్ల పంటలు ఎండబెట్టారు. అంటే రైతుల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్పడానికి నేను ఈ విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు కరెంటు ఇంట్లో పనిచేసే గృహిణి కానుంచి ఫ్యాక్టరీ నడిపే పారిశ్రామికవేత్తల వరకు కరెంట్ అవసరం. మరి అంత ముఖ్య వందల ఇరవై మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఇప్పటికీ ఒక్క హామీ చేయలే. ఏదైనా చేసినంటే ఆర్టీసీ బస్సు ఫ్రీ. ఆర్టీసీ రోజు నువ్వు ఆర్టీసీ బస్సులో తిరుగుతావా? నీకు రోజు వచ్చేది ఏంది? ఎన్నడోసారి తిరిగేది. ఆ బస్ ఛార్జ్ నీకు ఏమో అక్కడికి వస్తుంది? నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఆ బస్ ఛార్జ్. అంటే చెప్పుకోవడానికి వస్తుంది తప్ప అది మన ఇంటికి ఉపయోగం లేదు అని చెప్పడానికి చెప్తున్నాను. మరి అదేవిధంగా నిరంజన్ రెడ్డి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఎట్లా అభివృద్ధి చేసింది అనేది మీకు తెలుసు. ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే చేయడం దేవుడు ఎరుగు, గెలిచినాక ఊరు ఊరైతే తిరగాలి కదా. ప్రేమతోనే ఓట్లు వేసిర్రు, తెలిసేసిర్రా తెలియకేసిర్రా తర్వాత ముచ్చట. నువ్వు ఎమ్మెల్యే అయినావు, ఊర్లో తిరిగి అందరినీ పలకరియాలి కదా. ఒకసారి కొత్తగా ఎమ్మెల్యే అయినాక వచ్చినా మీ ఊరికి? అది ఆయన పనితనం. కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చిన కేసీఆర్కు మాత్రమే ఈ తెలంగాణ మీద ప్రేమ ఉంటది. ఎందుకంటే తెలంగాణ గోసగానలో ఉన్నటువంటి కష్టాలు తెలిసినోడు కేసీఆర్ కాబట్టి పద్నాలుగేళ్లు పోరాటం చేసి చావును చావునోట్లో తలకాయ పెట్టి లాస్ట్కు చనిపోయే దశలో కేంద్రం మెడలు వంచి తెలంగాణను ప్రకటింపజేసి, తెలంగాణను ప్రకటించడం ఇచ్చిన తర్వాత మన పిల్లలకు లక్షా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాడు. అదేవిధంగా రెండు వేల రూపాయలు పింఛన్ చేసాడు. అదేవిధంగా మీకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లక్ష పదహారు వేల రూపాయలు. తర్వాత రైతు బంధు, ఎన్నడన్నా రైతుకు పెట్టుబడి ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? ఎకరాకు పదివేల రూపాయలు రైతు బంధు ఇచ్చినటువంటి ఘటన దేశంలోనే ఏ రాష్ట్రం ఇయ్యలే, కేసీఆర్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కోసం పోరాడి తన ప్రాణం సైతం లెక్క చేయకుండా చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ దిశగా పరిపాలించే విధంగా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. గత యాభై సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు చేయలేని పథకాలను కేసీఆర్ మనకు అందించిండు. అవి ఏంటంటే మీకు అందరికీ తెలిసిన విషయం, రెండు వేలు పింఛన్ చేసిండు. అదేవిధంగా రైతు బంధు భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయలేదు. రైతు బంధు రైతులకు పెట్టుబడి సహాయం కోసం రైతు బంధు ఎకరాకు ఐదు వేలు సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున అందించడం జరిగింది రైతుకు సాయంగా. మరి అదేవిధంగా ఆడపిల్లలు ఇంట్లో పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి అందజేసింది. ఇలా అనేక సంక్షేమ పథకాలను చేసినటువంటి కేసీఆర్ను కాదని మనం మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇంకా ఈయన కంటే ఇంకా ఈయన ఎక్కువ చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి ఒకసారి అక్కడక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన ఎన్నికల్లో అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసింది. రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను, ఇంతవరకు నాలుగు వేలు చేయలేదు. ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. వచ్చినాయా మీకు ఎవరికైనా వచ్చినాయా?
చెప్పండి అమ్మా, వచ్చినా ఎవరికన్నా అట్లా చెప్పాలి.
మరి అదేవిధంగా ప్రతి ఇంట్లో చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అన్నది, స్కూటీ ఇస్తా అన్నది. ఇప్పటి వరకు ఆ స్కూటీ లేదు. మళ్ళీ కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే నేను వస్తే పదహారు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించిండు. అది నూరు రూప నూరు రోజుల లోపల ఇస్తా అన్నాడు. ఇప్పటికి నూట ఇరవై రోజులు దాటింది, ఇప్పటి వరకు ఆ రైతు బంధు ఊసేయలేదు. మరి అదేవిధంగా నేను తొమ్మిది తారీఖు నాడు ముఖ్యమంత్రి అవుతున్నా, మీరు ఎవరైనా లోన్లు తెచ్చుకోకపోతే పోయి తొందరగా లోన్లు తెచ్చుకోండి, నేను వచ్చిన వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాడు. ఇప్పటి వరకు రుణమాఫీ ఊసేలేదు. అదే అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానం ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మరి మరొక్కసారి మనం మోసపోయి కాంగ్రెస్ గిట్ల ఓటేస్తే ఇక నేను ఇవ్వకున్నా సరే మన మళ్ళా కాంగ్రెస్కే ఓటేసారు కాబట్టి ప్రజలకు ఇవ్వకున్నా సరిపోతుందనే ఉద్దేశం ఆయన మనసులో వస్తుంది. కాబట్టి ఆయన కరెక్ట్ సమయం మనకు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కిండు కాబట్టి ఆయనకు సమాధానం చెప్పే అవకాశం మనకు ఓటు రూపంలో వచ్చింది. భారత పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారు బలపరిచినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తు పైన ఓటేసి మీరు సరైనటువంటి గుణపాఠం చెప్పాలి. ఆర్ఎస్ ప్రవీణ్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తా. ఆయన అట్టడుగు పేద కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. పేద కులం నుంచి వచ్చి వచ్చినా కష్టపడి చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఐపీఎస్ అధికారి అంటే ఎస్పీ అధికారిగా పనిచేసినటువంటి పోలీస్ అధికారిగా పనిచేసి అనేక సేవలు అందించాడు. ఆయన పేద పిల్లలు చదువుకునేటటువంటి గురుకుల హాస్టల్ పాఠశాలలకు మొత్తం రాష్ట్రానికి అధికారిగా వ్యవహరించి పది లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా, అనేక ఉన్నత ఉద్యోగాలుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చినాకనే పేద పిల్లలకు ఉద్యోగాలు రావడం ప్రారంభమైంది. అదే ఆయన ఒక కృషి. పేదవాడే పేదవాని గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి పేదోన్ని మనం నిలబెట్టుకోవాలి. మన తరపున కొట్లాడడానికి, మన తరపున పార్లమెంట్లో పోరాడడానికి ఆర్ఎస్ ప్రవీణ్ మన ఒక కుటుంబ సభ్యునిగా భావించి మీరు అందరూ కూడా కారు గుర్తు కోటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
జై జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు.
చెప్పండి, కళ్యాణ
చెప్పాలి మరి అదే మాట.
కళ్యాణ లక్ష్మి వచ్చింది.
ఓకే, సంతోషం తల్లి.
డబ్బాలో నీళ్ళు వస్తారు.
ఈరోజు ప్రతి ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే షాదీ ముబారకు కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష రూపాయలు కేసీఆర్ గారు అందించారు. మరి అదేవిధంగా రైతుకు పెట్టుబడి రూపంలో ఒక కారుకు ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఎకరాకు పదివేల రూపాయలు రైతు బంధు అందించి రైతును ఆదుకున్నాడు. మరి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కరెంటు ఇరవై నాలుగు కరెంటు కరెంటులు ఉచిత కరెంటు రైతులకు ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఒక కేసీఆర్ గారికే దక్కింది. అది బా మన టీఆర్ఎస్ పార్టీకే దక్కింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఇంట్లో ఏదో ఒక సంక్షేమ పథకం వచ్చే ఉంటుంది. కానీ మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో అనేక బూటకపు వాగ్దానాలు చేసి రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తామన్నాడు, వంద రోజులు చేస్తామన్నాడు, ఇప్పటి వరకు పింఛన్ పెంచాలి. ప్రతి ఇంట్లో ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఒక్క వరకు కూడా ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందలు దాఖలాలు లేవు.
వచ్చినాయి మూడు మూడు సార్లు వచ్చినాయి.
అదేవిధంగా వెరీ గుడ్, కరెక్ట్ చెప్పింది, కరెక్ట్ చెప్పింది.
మీరు అన్నమాట అందరికి తెలుసు ఎందుకు మూడు సార్లు వచ్చింది.
అదేవిధంగా ప్రతి ఇంట్లో ఆడపిల్లకు, చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తాడు.
వస్తలేవని అందరికి తెలిసి
మీ ఊర్లో ఏడ చూసినా స్కూటీలే కనిపిస్తుండే.
అవే వచ్చింది సార్.
మరి అదేవిధంగా కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలు పెళ్లికి ఏంటికి అవుతాయి, నేను ఇట్లా గెలిస్తే తులం బంగారు కలిపి లక్ష ఒక తులం బంగారం ఇస్తా అన్నాడు.
మొన్న ఇచ్చిండు కదా.
ఇంతవరకు ఆ లక్ష రూపాయలు లేవు కేసీఆర్ ఇచ్చినాయి, ఈ తులం బంగారు ఊసే లేదు. మరి కళ్ళబొల్లి మాటలకు ఎక్కువ ఇస్తారని చెప్పేసి సాధారణంగా పేదోళ్ళం మనకు ఆశ ఉంటుంది, ఆయన మాటలు నమ్మినాం, ఓట్లు వేసినాం. మరొక్కసారి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, ఆయనకు ఇట్లా మళ్ళీ ఓటేస్తే ఇక నేను ఇయ్యకున్నా పథకాలు, నేను చెప్పిన మాట ఇని వాళ్ళు నేను ఇచ్చిన పథకాలకు ఇయ్యకున్నా ఓటేసిర్రు కాబట్టి ఈ ఇయ్యకున్నా నడుస్తుందని చెప్పేసి ఉన్న పథకాలను కూడా ఊడగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఒక నిమిషం ఆలోచన చేయాలి. మీ అమూల్యమైన ఓటు మీకు అవకాశం వచ్చింది, ప్రశ్నించే అవకాశం. అరే మాకు చెప్పిన మాట తప్పినవరా, అందుకే మీకు ఓటేస్తలేమని చెప్పేసి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈసారి మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ను ఓడించడానికి మన కేసీఆర్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఒక మధ్యతరగతి పేద కుటుంబానికి చెందినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మన ముందుకు ఎంపీ అభ్యర్థిగా పంపడం జరిగింది. మళ్ళీ ప్రవీణ్ కుమార్ గురించి ఒక రెండు మాటలు చెప్తా. మన పేద పిల్లలు చదువుకుంటున్నటువంటి హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు ఏదైతుందో దానికి రాష్ట్రంలో ఆయన అధికారి ఉండే. ఆయన ఒక ఐపీఎస్ అధికారి, ఉన్నత చదువులు చదువుకొని ఐపీఎస్ అధికారిగా హాస్టళ్లకు అధికారిగా ఉన్నప్పుడు పది లక్షల మంది విద్యార్థులను, అది ఎవరిని ఉన్నోళ్ళని కాదు, మీలాంటి మాలాంటి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా ఉన్నత ఉద్యోగాలు పది లక్షల మందికి నీ తీర్చిదిద్దినటువంటి ఘనత మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. పదకొండు వందల గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారి చేత ఈ రాష్ట్రంలో ప్రారంభం చేసి పేదల అందరికి కూడా ఉన్నత విద్యను అందించి ప్రయోజకులను చేసినటువంటి ఘనత మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మరి అటువంటి పేద ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తి మన కోరికలను, మన సమస్యలపైన పార్లమెంట్లో మన తరపున మాట్లాడే వ్యక్తి వచ్చిండు కాబట్టి ఆయనను మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకేసి ప్రవీణ్ కుమార్ని గెలిపించాలి. లేకపోతే మన పొట్ట మనమే కొట్టుకున్నట్టయితుంది. పేదల పక్షపాతిని మనం నిలబెట్టుకోకపోతే ఇట్లా ఇక ఉన్నవానికి ఓటేస్తే మన గురించి ఆలోచన చేసే ప్రసక్తి ఉండదు. కాబట్టి అమ్మ అక్కలారా, మీ అందరికీ నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఈసారి మీకు అవకాశం వచ్చింది, మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మోసం చేసినటువంటి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా వచ్చింది. కాబట్టి మీ అమూల్యమైన ఓటుకు కారు గుర్తుకేస్తారని అభ్యర్థించడానికి ఇక్కడ మీరు చెరలో ఉన్నారంటే తెలుసుకొని మేము యాక్చువల్గా ఊర్లో తిరుగుదాం అనుకున్నాం, ఇలా మీరు అందరు ఉన్నారంటే మీతో కలిసి మమేకమైదామని ఇక్కడ వచ్చినాం. మీ అందరికీ నమస్కారం. ఓపిక అయినందుకు దయచేసి మన తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఎవరికి ఉంటుందంటే ఈ రాష్ట్రం తెచ్చిన కేసీఆర్కే ఉంటుంది, పక్కింటోనికి ఉండదు. మరి ఇప్పుడు ప్రవీణ్ కుమార్ మీద ఎంపీ నిలబడ్డ ముగ్గురు అభ్యర్థులు, ఒకరిది ఖమ్మం, మన ప్రాంతమోడే కాదు, మన ప్రాంతానికి కానున్నప్పుడు మన మీద ప్రేమనే ఉండదు. ఇంకొక ఆయన మన పార్టీలో పదవి ఇస్తే పోయి అమ్ముడపోయి బీజేపీకి నుంచి నిలబడ్డాడు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి సరైన వ్యక్తి ప్రవీణ్ కుమార్ కాబట్టి మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే! అందరు చేతులు లేపండి ఒకసారి. కారు గుర్తుకే, కారు గుర్తుకే! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వం. గెలిపిద్దాం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని. జై తెలంగాణ.